మెదక్ జిల్లా పాపన్నపేటలో కార్తీక పౌర్ణమి పురస్కరించుకుని మెదక్ ఎమ్మెల్యే పద్మ దేవేందర్ రెడ్డి అమ్మవారి పల్లకిమోసిభక్తిని చాటుకున్నారు. పాపన్నపేట మండలంలోని ఏడుపాయల వనదుర్గామాత ఆలయంలో సోమవారం లక్ష దీపోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న ఆమె అమ్మవారిని దర్శించుకుని మంజీరా నదికి పూజలు చేసి తెప్పోత్సవం నిర్వహించారు. అనంతరం జ్యోతి వెలిగించి లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆలయ పరిసరాల్లో పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు దీపాలు వెలిగించి వారి భక్తిని చాటుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కరోనా నేపథ్యంలో భక్తులు నిబంధనలు పాటించి అమ్మవారిని దర్శించుకోవాలని, వరదల వల్ల ఆలయంలో జరిగిన నష్టాన్ని శివరాత్రిలోగా పూర్తి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో Papannapet S I Suresh, M P P Chandanareddy, E O Sara Srinivas, గ్రామ సర్పంచ్ సంజీవరెడ్డి, ఎంపీటీసీ లక్ష్మి, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
భవానీ ఏడుపాయల ఆలయంలో ఈ రోజు పూజలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా దీపోత్సవాన్ని కూడా మరి నిర్వహించడం జరిగింది. చాలా మంది భక్తులు కూడా రావడం జరిగింది. ఇన్ని రోజులు కరోనా నేపథ్యంలో మరి ఇక్కడ భక్తులకు అలువ లేకుండే మరి ఈ రోజు నుండి అమ్మవారిని ఊరేగింపుగా తీసుకెళ్లి గతంలో ఉన్న ప్రోటోకాల్ కొద్దిగా సడలింపునిచ్చి భక్తులకు కొద్దిగా ఆలయ దర్శనం చేయడం జరుగుతా ఉన్నది. దాంట్లో ప్రోటోకాల్ కండిషన్స్ కూడా ఉంటాయి. డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి, మాస్కులు ధరించాలి, ధరించే ఉన్న వాళ్ళకే ఆలయంలో ప్రవేశం ఉంటది అనే విధంగా కూడా కొన్ని కండిషన్స్ తోని మరి ఆలయ ద్వారాలను ప్రోటోకాల్ ను కూడా పాటించడం జరుగుతా ఉంది. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారి మరి అభివృద్ధి పథకాలతో ఏడుపాయల వనదుర్గ భవాని మా ఆలయాన్ని కూడా అభివృద్ధి చేయడం జరుగుతా ఉంది. కానీ మొన్న వచ్చిన వరదల వల్ల నీళ్లు రావడం వల్ల మళ్ళీ ఆలయం కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినాయి. వాటిని కూడా త్వరలోనే పూర్తి చేసి శివరాత్రి వరకు మళ్ళీ ఇక్కడ పూర్తిగా కావాల్సిన అభివృద్ధి పథకాలను కూడా తీసుకొచ్చి అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపడతాం. ముఖ్యంగా యజ్ఞశాల పూర్తి అయిపోయింది. మరి త్వరలోనే యజ్ఞశాలను కూడా ప్రారంభించుకొని చండీ యాగాన్ని ప్రతి ఎవ్రీ మంత్ కూడా ఇక్కడ చండీ యాగం జరిగే విధంగా కూడా భవిష్యత్తులో మరి ఆచరణ చేపట్టబోతా ఉన్నాం. మరి ఇప్పటికే ఇక్కడ స్థపతి వచ్చి చూడడం జరిగింది. యజ్ఞ యజ్ఞశాలను కూడా నిర్మించుకున్నాం. రాబోయే కాలంలో ఈ వనదుర్గా భవాని ఆలయంలో ప్రతి నెలలో కూడా తప్పకుండా చండీ యాగం నిర్వహించే విధంగా చర్యలు చేపట్టబోతున్నాం. దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఇప్పటికే హామీ ఇవ్వడం జరిగింది. రాబోయే కాలంలో దాన్ని కూడా పూర్తి చేసి త్వరలోనే దాన్ని కూడా మంచి రోజు చూసుకొని దాన్ని కూడా ప్రారంభిస్తాం. ఇంకా శివరాత్రి వరకు ఈ ఆలయంలో ఇంకా కావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలను కూడా చేపడతాం. గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఇప్పటికే ఏడుపాయల వనదుర్గ భవానీ మాత యొక్క ఇక్కడ ఉన్న అభివృద్ధి కార్యక్రమాలను కూడా ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టడం జరిగింది. పోతంశెట్టిపల్లి రోడ్డును కూడా త్వరలోనే పూర్తి చేసుకుంటాం. ఇంకా కావలసిన సదుపాయాలు కూడా కల్పిస్తాం. అమ్మవారిని మరి రాష్ట్రం బాగుండాలి, సుభిక్షంగా ఉండాలి, రైతులు బాగుండాలి, అందరు బాగుండాలని చెప్పేసి కోరుకోవడం జరిగింది. ఈ కరోనా మహమ్మారి నుండి మమ్మల్ని అందరినీ రక్షించమని కూడా అమ్మవారిని కోరుకోవడం జరిగింది. ఏడుపాయల వనదుర్గా భవాని మాత ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరు కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
ట్రై టీవీ ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్ చూస్తూనే ఉండండి ఏఎన్ఎన్ న్యూస్.